నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్లోనూ దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో ఎన్నికల విధానం మీద, కౌంటింగ్ విధానంలోనూ అనేక అనుమానాలు ఉన్నాయి ప్రజలకు. ముఖ్యంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ఓట్లు వేసినటువంటి ఓటర్స్ కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే వచ్చినటువంటి ఫలితాలు ఆ విధంగా ఆ స్థాయిలో ఉన్నాయి, అనుమానాలు వచ్చే విధంగా ఉన్నాయి. మేము పలానా పార్టీకి ఓట్లు వేసాము, కానీ కౌంటింగ్ చేసిన తర్వాత ఆ ఓట్లు మేము ఊహించిన దానికంటే చాలా తక్కువ వచ్చినాయి. నెక్ టు నెక్ వస్తే ఎవరికి అనుమానాలు ఉండవు. ఆ వ్యత్యాసం చాలా ఎక్కువగా వచ్చింది. అందువల్ల అనేక అనుమానాలు ఉన్నాయి. మనకి ఒక పార్టీ మీద అభిమానం ఉంటుంది, ఒక పార్టీ నాయకుడి మీద అభిమానం ఉంటుంది. అభిమానం వేరు, కానీ వ్యవస్థలు మాత్రం అందరూ గౌరవించాలి. ఆ వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేసినప్పుడే భారతదేశంలో ప్రజాస్వామ్యము సురక్షితంగా ఉంటుంది. ఆ వ్యవస్థలు కనుక సక్రమంగా పనిచేయకపోతే భావి భారతదేశానికి ప్రమాదం. ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ సీనియర్ నాయకులు దీక్షిత్ గారు, సందీప్ దీక్షిత్ గారు, ఆయన పత్రికా మీడియా సమావేశం పెట్టి ఆంధ్రప్రదేశ్లో 12.5% పోలైనటువంటి పోలింగ్ ఓట్ల శాతం కంటే కౌంటింగ్ చేసినటువంటి ఓట్ల శాతము 12.5% ఎక్కువ ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు వచ్చింది, దీనికి కారణం ఏంటని ప్రశ్నించారు ఆయన. ఆ వ్యత్యాసాన్ని, ఆ ప్రశ్నకు ఎలక్షన్ కమిషన్ సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు. అంత మాత్రాన వ్యవస్థలను మనము ప్రశ్నించం, కానీ సక్రమంగా పనిచేయాలని కోరుకుంటాం. ఇటువంటి ఈ వ్యవస్థలు ఇలా పనిచేస్తే ప్రజాస్వామ్యంలో మనం కోరుకున్నటువంటి పార్టీ, మనం ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి కావాలనుకున్నామో అది జరగనప్పుడు అందరిలోనూ అనుమానాలు వస్తూ ఉంటాయి. YSRCP పార్టీ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చారు. స్పందించింది ఎలక్షన్ కమిషన్, స్పందించింది. ఎందుకు అనుమానాలు వచ్చినాయి అంటే, ఎలక్షన్ జరిగిన రోజున ఈవీఎం మిషన్లో బ్యాటరీ ఛార్జింగ్ 1% ఉంది, 60%, ఎగ్జాంపుల్గా 60% అనుకుందాం అనుకోండి. కౌంటింగ్ రోజున ఆ ఈవీఎం మిషన్ ఛార్జింగ్ 90% ఇచ్చింది అనుకోండి. ఆ వ్యత్యాసం ఎందుకు వచ్చింది? ఆ ఛార్జింగ్ ఎవరు పెట్టారు, ఎందుకు పెరిగింది? అనుమానాలు. కౌంటింగ్ రోజున పలానా బూత్లో ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయని ఒక అవగాహన ఉంటుంది క్యాండిడేట్కి. పలానా బూత్లో బూత్ నెంబర్ 26 అనుకుందాం, ఇక్కడ ఇచ్చినటువంటిది 26లో మనకు 100 ఓట్లు వస్తాయి ఖచ్చితంగా అనుకున్నప్పుడు అక్కడ 10 ఓట్లే వచ్చినాయి అనుకోండి, అనుమానం వస్తుంది కదా. దానికోసమే ఆయన ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇంకా ఒక విచిత్రం ఏంటంటే, ఈ అనుమానాలు రేకెత్తించడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో కారణం ఏంటంటే, ఈయన ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక ఫీజు కట్టారు, 5 లక్షల పైగా ఫీజు కట్టారు. ఆ ఎలక్షన్ కమిషన్ అధికారులు వచ్చి, శ్రీనివాసరెడ్డి గారు ఇందులో ఏమీ జరగలేదు, మీరు విత్డ్రా చేసుకుంటే, కేసు విత్డ్రా చేసుకుంటే మీ డబ్బుని మీకు వాపసు ఇచ్చేస్తామన్నారంట.
ఇదేం ప్రశ్న, ఇదేం పని? ఎలక్షన్ కమిషను న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాలి. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు దాని మీద స్పందించవలసిన తీరు అది కాదు. రెడ్డి గారు మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, పలానా రోజున మీరు ఏవైతే ఈవీఎం మిషన్లు కోరుకుంటున్నారో ఆ మిషన్లను పలానా రోజున పలానా డేటున మనం కౌంట్ చేస్తాము. మీకు వచ్చినటువంటి అనుమానం మీదే కాదు, ప్రజలకు వచ్చిన అనుమానం కాబట్టి ఎన్నికల కమిషన్ మీద స్వచ్ఛత ఎంత ఉందో మేము నిరూపించుకోవడానికని కౌంటింగ్ చేస్తామని ధైర్యంగా చెప్పాలి. అలా కాకుండా మీరు విత్డ్రా చేసుకోండి, మీరు విత్డ్రా చేసుకోండి అంటే జరిగిందా జరగలేదో తెలియదు, కానీ అనేక అనుమానాలకి తావిస్తుంది. ఇది ప్రశ్నార్థకమైపోతుంది. ఇటువంటి వ్యవస్థలు కనుక సక్రమంగా పనిచేయకపోతే భారతదేశంలో ప్రజాస్వామ్య మనుగడ ప్రశ్నార్థకమైపోతుంది. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని ఓట్ల శాతం పోలైంది, ఎక్కువ పోలైంది అనేది దీక్షిత్ గారు చెప్పారు ఆల్రెడీ. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా అన్ని రాష్ట్రాలు ఆయన చెప్పారు. ఆయన 12.5% ఓట్ల శాతం ఎక్కువ అంటే చాలా ఎక్కువ అన్నమాట. ప్రభుత్వాలు మారిపోతాయి, విజయాన్ని శాసించేటువంటి ఓట్ల శాతం అది చాలా పెద్ద మొత్తం అది. మరి చూడండి ఒకసారి, ఒకవేళ ఇందులో ఏమైనా ఎలక్షన్ కమిషన్ ఏమైనా పొరపాటు జరుగుంటే ఈ పొరపాటు కారణమైన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, చేసిన వాళ్ళు, చేయాలని ప్రోత్సహించిన వారు, ఆ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ దేశం ముందు ఎట్లా వారిని ఏమంటారు చెప్పండి? మనం కామెంట్ చేయకూడదు, కానీ ఎంత అప్రతిష్ట వస్తుంది ఎలక్షన్ కమిషన్కు, ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకు, అందరికీ అప్రతిష్టే. వారు ఎప్పుడూ చరిత్ర అలా నిలిచిపోతారు. పలానా సంవత్సరంలో పలానా ఎలక్షన్లో పలానా పార్టీ పలానా నాయకుడు ఇలా చేయించారంటే ఎలక్షన్ కమిషన్ అధికారులు కొంతమంది సహకరించారు, కొంతమంది చేయడానికి సహకరించిన వాళ్ళు, చేసిన వాళ్ళు అందరూ మాయని మచ్చగా మిగిలిపోతారు, చరిత్రలో మిగిలిపోతారు వీళ్ళంతా. ఇది మంచిది కాదు, ఇలా జరగకూడదనే కోరుకుందాం. ఇటువంటి ఎలక్షన్ విధానాన్ని భారతీయులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరూ కోరుకోవట్లేదు. ఇక ముందైనా వచ్చే ఎలక్షన్లైనా పగడ్బందీగా పర్ఫెక్ట్గా ఎలక్షన్ నిర్వహిస్తారని, కౌంటింగ్ నిర్వహించాలని కోరుకుందాం. సాక్షిలో వచ్చినటువంటి యథావిధిగా వచ్చినటువంటి వార్తను చదువుతాను. సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గంలో ఓటింగ్ సరళి, ఈవీఎంల పనితీరులో అవకతవకలు, అధికారుల నిర్లక్ష్యం తదితర అంశాలపై YSRCP ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈవీఎంల పనితీరును తిరిగి పరిశీలించేందుకు ఎన్నికల సంఘం నిర్ణయించింది.
నియోజకవర్గంలోని 12 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల మాక్ పోలింగుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 6, 26, 42, 59, 75, 76, 123, 184, 192, 199, 245, 256 పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలను పరిశీలించనున్నారు. మాక్ పోలింగ్ నిర్వహణ కోసం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5,66,400 ఫీజు కూడా చెల్లించారు. అయితే ఎన్నికల సంఘం అధికారులు ఫిర్యాదుని వెనక్కి తీసుకుంటే డబ్బు తిరిగి ఇస్తామని ఒత్తిడి తీసుకొచ్చిన, కేసు విత్డ్రా చేసుకోమన్నారు, ఫిర్యాదు తీసుకొచ్చిన బాలినేని మాత్రం ఈవీఎంల మాక్ పోలింగు జరగాల్సిందేనంటూ పట్టుబట్టారు. దీంతో మాక్ పోలింగుకు ఈసీ ఆమోదం తెలిపింది. ఈవీఎంల మాక్ పోలింగ్ పరిశీలనకు ఈ నెల 19 నుంచి 24వ తేదీ మధ్య అధికారికంగా ఒక తేదీని ఎన్నికల సంఘం ఖరారు చేసే అవకాశం ఉందని, మరో 2 రోజుల్లో ఈ తేదీ ఖరారవుతుందని ఎలక్షన్ విభాగం అధికారులు తెలిపారు. ఇది కరెక్ట్గా అయితే కనుక అధికారులు వచ్చి ఎలక్షన్ కమిషను విత్డ్రా చేసుకోమని చెప్పడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యాన్ని భావి భారత పౌరులకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి అన్ని వ్యవస్థలు చట్టానికి లోబడి చట్ట పరిధిలో సక్రమంగా ఎన్నికలు నిర్వహిస్తారని, కౌంటింగ్ నిర్వహించాలని ఆశిందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.